ఒళ్ళంతా పాకిపోయింది ఈ క్యాన్సరు, ఇక ఉంటామో పోతామో తెలియదని ఇక ఆ స్కానింగ్ చేతులు పట్టుకున్నాం. ఇద్దరికి వణుకుడు తీసుకున్నది, చలి చెమటలు వచ్చినాయి. ఏం చేయాలన్నా అర్థం కాలే మాకు. అర్థం కాక మా తరపు నుంచి మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆ డాక్టర్కు వివరాలన్నీ అడుగుదామంటే మాకు భయం వచ్చింది, మాట మాట్లాడొస్తలేదు అని ఎవరు లేరు కదా ఎట్లయితే అట్లా అనుకొని పోదామంటే మా కేశవపాలెం అంటే వాడు అప్పుడే డ్యూటీ ఎక్కిండు, మా నాన్న లేడు. ఇక అప్పటికప్పుడే మా అల్లుడికి ఫోన్ చేస్తే మా అల్లుడు వచ్చిండు హైదరాబాద్ నుంచి. వచ్చినాక చూసిండు, ఆయన మాట్లాడిండు, స్కానింగ్ చూసిండు. చూసినాక అమ్మ క్యాన్సర్ లేదమ్మా, ఈయనకు క్యాన్సర్ లక్షణాలన్నీ చనిపోయినాయమ్మా, క్యాన్సర్ లేదమ్మా అని చెప్పిండు. అవునా సార్ అని అక్కడక్కడే దేవునికి వందనాలు చెప్పినాం. ఇద్దరం ఏడ్చుకుంటూనే ఉన్నాం ఆ డాక్టర్ ముందు. అమ్మ ఎందుకు ఏడుస్తున్నారమ్మా అంటే, ఇంత మంచి శుభవార్త చెప్పినాక మేము ఎట్లా తట్టు.